Hi friends, welcome to our channel. Friends, ప్రపంచవ్యాప్తంగా పసిడి వెండికి ఎప్పుడూ డిమాండ్ ఉంటూ ఉంటుంది. వివాహాది శుభకార్యాలు, పండుగలు, పలు ప్రత్యేక సందర్భాల్లో బంగారం వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. అయితే అంతర్జాతీయ పరిణామాల ప్రకారం బంగారం వెండి ధరలలో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొన్నిసార్లు బంగారం వెండి ధరలు తగ్గితే మరికొన్నిసార్లు పెరుగుతూ ఉంటాయి. తాజాగా బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం యాభై ఏడు వేల ఏడు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఐదు వేల ఏడు వందల డెబ్బై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి డెబ్బై ఏడు రూపాయల యాభై పైసల దశలు అవుతూ ఉంది. ఫ్రెండ్స్.